Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం చదువుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఎత్తైన కొండపై రూపాంతరం చెందారని, ఆయన రూపాంతరం చెందినప్పుడు మోషే, ఏలియా ప్రవక్తలు ఇద్దరూ వచ్చి ఆయనను కలిసి ఆయనతో మాట్లాడి వెళ్ళినట్లుగా చదువుతాం. ఈ మాట వినగానే యేసుక్రీస్తు ప్రభువారి కన్నా వేల సంవత్సరాల క్రితమే భూమిపై జీవించిన మోషే ప్రవక్త నెబో పర్వతంపై చనిపోయాడని మనం బైబిల్ నందు చదివాం. అప్పుడు చనిపోయిన మోషే ప్రవక్త ఇప్పుడు మరలా సజీవుడై తిరిగి ఈ తాబోరు పర్వతంపైకి రావడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం కదా. అంతేకాకుండా ఏలియా ప్రవక్త కూడా దేవుని ద్వారా పరలోకానికి సజీవంగా తీసుకుని పోబడ్డాడు. ఆయన భూమి మీద చనిపోలేదు. అస్సలు చనిపోకుండానే పరలోకానికి తీసుకుని పోబడిన ఏలియా ప్రవక్త తిరిగి భూలోకానికి కొన్ని వందల సంవత్సరాల తర్వాత మరలా రావడం అది కూడా చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇలాంటి గొప్ప మోషే ప్రవక్త, ఏలియా ప్రవక్త తిరిగి యేసుక్రీస్తు ప్రభువారి వద్దకు తాబోరు పర్వతంపైకి తిరిగి వచ్చారు అని మనం చదివినప్పుడు మనం కూడా ఒక్కసారి ఆ కొండపైకి వెళ్ళి ఆ కొండ ఎలా ఉంటుందో, యేసుక్రీస్తు ప్రభువారు రూపాంతరం చెందిన ఆ ప్రదేశం ఎలా ఉంటుందో చూస్తే మన జీవితం ధన్యమైపోతుంది కదా అని మనలో చాలామందికి అనిపించి ఉంటుంది కదా. యేసుక్రీస్తు ప్రభువారు దేవునిగా రూపాంతరం చెందిన ఆ ప్రదేశంలో మనం కూడా దేవునిని మనస్ఫూర్తిగా ఒక్కసారైనా ప్రార్థించాలని ఎందరికో అనిపించి ఉంటుంది. ఈ సంఘటన గురించి చదువుతూ ఉన్నప్పుడు సరిగ్గా నాకు అలాగే అనిపించింది. కాబట్టి బైబిల్ని చదువుతున్న ప్రతిసారి ఈ సన్నివేశం చదివినప్పుడు ఈ ప్రదేశాలను చూస్తే ఎంత బాగుంటుందో అని కోరుకుంటూ దేవుడిని ఎంతో ప్రార్థించాను. దేవుడు నా ప్రార్థన అంగీకరించి నన్ను మాత్రమే కాకుండా నా కుటుంబం మొత్తాన్ని ఈ ప్రదేశానికి తీసుకుని వెళ్లారు. అందుకు దేవునికి ప్రతిరోజు కృతజ్ఞతలు తెలియచేస్తూనే ఉన్నాం. ఇక ఆలస్యం ఎందుకు, పదండి మిమ్మల్ని కూడా ఆ కొండపైకి తీసుకుని వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారు ఏ కొండపై రూపాంతరం చెందారో అక్కడికి తీసుకుని వెళ్ళి ఆ ప్రదేశాన్ని మీకు కూడా చూపిస్తాను. ఇక్కడికి రావడానికి అవకాశం లేనివారు ఈ వీడియోలు చూస్తూ మీరు కూడా దేవుని ప్రార్థించండి. దేవుని చిత్తమైతే ఏదో ఒకరోజు మీరు కూడా ఇక్కడికి రావచ్చు కదా. ఇప్పుడు మనం ఇస్రాయేల్ దేశంలో ఉన్న తాబోరు పర్వతాన్ని చూడబోతూ ఉన్నాం. ఈ పర్వతం చాలా ఎత్తైనది కాబట్టి టూరిస్ట్ బస్సులు పై వరకు వెళ్ళవు. కాబట్టి మన బస్సు కూడా ఇప్పుడు పై వరకు వెళ్ళదు, కొండపై సగం దూరం వరకే వెళ్తుంది. ఆ తర్వాత మనం చిన్న వ్యాన్లో కానీ కారులో కానీ పైకి వెళ్ళాలి. చూడండి, ఈ కొండ ఇలా ఉంటుంది. ఇలాంటి కొండపై పై వరకు అంత పెద్ద బస్సు వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి ఇక్కడి నుండి మనం కారులో వెళ్ళాలి. టూర్కు వచ్చిన వారందరినీ వారు ఇక్కడ వరకు వచ్చిన బస్సులు వారిని ఇక్కడే దించేసి ఈ బస్సులను ఇక్కడ పార్క్ చేస్తారు. ఇక్కడ చిన్న చిన్న వ్యాన్లు కానీ కార్లు కానీ వస్తూ ఉంటాయి. వాటిలో ఎవరైనా ఎక్కవచ్చు, దానికి వారు డబ్బులేమీ అడగరు. కానీ వారు మనల్ని ఈ కొండపై వరకు నడవకుండా ఉచితంగా తీసుకుని వెళ్తున్నారు కాబట్టి మనకు నచ్చితే ఒక డాలర్ లేదా రెండు డాలర్లు కానీ ఆ డ్రైవర్కి ఇవ్వవచ్చు. అది కూడా మనకి ఇష్టమైతేనే. ఇప్పుడు మనం ఈ చిన్న కారులో తాబోరు కొండపైకి వెళ్తూ ఉన్నాం. ఇంతకాలం మనం బైబిల్ నందు చదివిన ఈ కొండపైకి ఇప్పుడు మనము వెళ్ళబోతూ ఉన్నాం. ఇదే చాలా ఆశ్చర్యకరమైన సంతోషకరమైన విషయం. తాబోరు అనే ఈ కొండ పేరు పాత నిబంధనలో కొన్నిసార్లు కనబడుతుంది. అయినప్పటికీ అప్పుడు ఈ కొండకు అంత ప్రాధాన్యత ఏమీ లేదు. కానీ నూతన నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ పర్వతంపైకి వెళ్ళి రూపాంతరం చెందాక ఈ పర్వతానికి చాలా గొప్ప పేరు వచ్చింది. ఇప్పుడు ఈ పర్వతంపైకి వెళ్ళి ఈ పర్వతంపై ఏం జరిగిందో తెలుసుకుంటూ ఈ పర్వతాన్ని చూద్దాం. ఇప్పుడు మనం పర్వతంపైకి వచ్చేసాం. అదిగో ఆ కనిపించేదే ఇక్కడ కట్టబడిన చర్చ్. ఆ చర్చ్ వద్దే యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు రూపాంతరం చెందారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. తాబోరు పర్వతం దేవుని మహిమ ప్రకాశించిన పవిత్ర స్థలం. తాబోరు పర్వతం చాలా ఎత్తుగా ఉండడం వల్ల ఈ కొండ చాలా దూరం నుంచి కనబడుతూ ఉంటుంది. ఇది గుండ్రంగా ఉన్న ఒక అందమైన పర్వతం. దీని ఎత్తు ఐదు వందల డెబ్బై ఐదు మీటర్లు. ఇది ఇస్రాయేల్ దేశంలో ఉత్తరం వైపున ఉంటుంది. ఇది గలిలయ సమీపంలో కపెర్నహూము మరియు నజరేతు పట్టణాల మధ్యలో ఉంటుంది. తాబోరు పర్వతం పాత నిబంధనలో కూడా చాలా ముఖ్యమైన పాత్ర వహించింది. న్యాయాధిపతుల గ్రంథం నాలుగవ అధ్యాయంలో దెబోరా అనే ప్రవక్తి ద్వారా ఆనాటి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఈ విధంగా తెలియచేశారు. ఆ రోజుల్లో ఇశ్రాయేలీలకు రాజులు లేరు కాబట్టి న్యాయాధిపతుల ద్వారా దేవుడు వారిని ఆ రోజుల్లో రక్షిస్తూ ఉండేవారు. అప్పట్లో కనానీయులు ఇశ్రాయేలీలను బానిసలుగా చేసుకొని చాలా ఇబ్బందులు పెడుతూ ఉండేవారు. ఆ పరిస్థితుల్లో ఇశ్రాయేలీలందరూ దేవునికి మొర్రపెట్టినప్పుడు ఆ కనానీయులను జయించడానికి బారాకు అనే వ్యక్తిని పదివేల మందితో యుద్ధానికి వెళ్ళమని దేవుడు దెబోరా అనే ప్రవక్తి ద్వారా చెప్పారు. అప్పుడు ఇశ్రాయేలీలు ఈ తాబోరు పర్వతం నుండి యుద్ధం చేసి వారిని గెలిచారు. ఇక క్రొత్త నిబంధనలో తాబోరు పర్వతం గురించి తెలుసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు తన ముగ్గురు శిష్యులతో అనగా పేతురు, యాకోబు, యోహాన్లతో కలిసి ఈ తాబోరు పర్వతం పైకి వెళ్లారు. అంటే ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు మనం ఉన్న ఇదే పర్వతం మీదకి వచ్చారు. ఇక్కడ ఆయన ముఖం చాలా కాంతివంతంగా ప్రకాశించింది. ఆయన ధరించిన వస్త్రములు చాలా తెల్లగా మారాయి. లోకం మొత్తంలో బట్టలను ఉతికే ఏ వ్యక్తి కూడా అంత తెల్లగా బట్టలను ఉతకలేడు అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. అదే సమయంలో మోషే ప్రవక్త మరియు ఏలియా ప్రవక్త కూడా ఇక్కడికి వచ్చి ఆయనకు కనిపించి ఆయనతో మాట్లాడారు. జరిగిన ఈ విషయం మత్తయి సువార్త పదిహేడు, మార్కు సువార్త తొమ్మిది, లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది కదా. అప్పుడు ఆకాశం నుండి ఒక శబ్దము స్పష్టంగా వినబడిందని కూడా బైబిల్ నందు వ్రాయబడి ఉంది కదా. అప్పుడు వినబడిన ఆ మాట ఏమిటి అంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి అని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను అని వ్రాయబడి ఉంది కదా.
ఆ సంఘటన జరిగింది ఇక్కడే. దేవుడి నుండి ఆ మాట వినబడింది సరిగ్గా ఇక్కడే. సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడు, సర్వలోకాధిపతి స్వరాన్ని మానవులు విన్న ప్రదేశం ఇదే. కాబట్టి ఇక్కడ మొదటగా నాలుగవ శతాబ్దంలో ఒక దేవాలయాన్ని నిర్మించారు. ఆ రోజు మూడు పర్ణశాలలు కడితే బావుంటుంది అని యోహాను అన్నట్లుగా మూడు పర్ణశాలలు కనబడే విధంగా ఈ దేవాలయాన్ని డిజైన్ చేసి నిర్మించారు. ఇక్కడికి వచ్చిన వారు ఈ దేవాలయంలో మనస్ఫూర్తిగా భక్తితో దేవుణ్ణి ప్రార్థిస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ కొండపైకి వచ్చి రూపాంతరం చెందే వరకు ఆయన ఒక సాధారణ మానవుడిగా, ఒక బోధకుడిగా, ఒక ప్రవక్తగా అందరికీ కనిపించిన యేసుక్రీస్తు ప్రభువారు సాధారణ మానవుడు కాదని, దేవుని కుమారుడని, దేవుడని పరలోకము నుండి దేవుడే మనకు స్వయంగా తెలియచేసి తన స్వరంతోనే ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి అని చెప్పింది ఇక్కడే. అందుకే హోలీల్యాండ్ టూర్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ కొండపైకి వచ్చి వారు కూడా ఇక్కడ దేవుని స్తుతించి సంతోషంగా తిరిగి వెళ్తారు. మేం కూడా దేవుని యందు వినయ విధేయతలతో భక్తిగా దేవుణ్ణి ప్రార్థించాం. ఈ తాబోరు పర్వతంపై ఇప్పుడు ఉన్న ఈ చర్చిని ఫ్రాన్సిస్కన్ మిషనరీలు నిర్మించారు. ఇది చాలా ఎత్తైన పర్వతం కాబట్టి ఒక్కోసారి మేఘాలు ఈ కొండను తాకుతూ వెళ్తాయి. ఇక్కడికి వచ్చిన ఎవరైనా ఈ కొండపై నుండి చూస్తే ఇజ్రాయెల్ దేశంలో చాలా ప్రదేశాలు చక్కగా కనబడతాయి. ఈ కొండపైన చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఎప్పుడూ విపరీతమైన గాలి వీస్తూనే ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ కొండపైకి వచ్చారు కదా, ఇప్పుడు మనం కూడా అదే కొండపై ఉన్నాం అనగానే మన మనసుకు ఎంతో ఆనందం కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ కొండపైకి వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల ప్రదేశాలు అన్నీ మనలాగానే చూసి ఉంటారు కదా. అలాంటి ఈ కొండపై ఇప్పుడు మనం కూడా ఉండి ఈ చుట్టుప్రక్కల ప్రదేశాలన్నీ మనం కూడా చూస్తూ ఉంటే మన మనసుకు ఇంకెంత సంతోషం కలుగుతూ ఉందో కదా.
తీస్తాను, డాడీ తీస్తాను.
ఆ సంతోషం ఎలా ఉంటుందో మీరు కూడా ఒక్కసారి ఊహించుకోండి. తాబోరు పర్వతం మానవునికి దేవుని మహిమను ప్రత్యక్షంగా చూపించిన ప్రదేశం. ఆయన సాధారణ మానవుడు కాదని, సాక్షాత్తు దేవుని కుమారుడు దేవుడే అని మానవులందరికీ తెలియజేసిన ప్రదేశం ఇది. అందుకే ఆయన శిష్యులు, ప్రభువా, ఇక్కడ నీకు ఒకటి, మోషేకు ఒకటి, ఏలియాకు ఒకటి, మూడు పర్ణశాలలు కడతాం అని అడిగారు. అందుకే ఈ చర్చిలో కూడా మూడు పర్ణశాలలు కనబడే విధంగా ఈ చర్చ్ను డిజైన్ చేసి కట్టారు. ఈ పవిత్ర తాబోరు పర్వతాన్ని మీరు కూడా ప్రత్యక్షంగా చూడాలని ఉందా? దేవుని మహిమ ప్రకాశించిన ఈ స్థలాన్ని మీరు కూడా చూడాలని ఉందా? కేవలం ఈ ప్రదేశం మాత్రమే కాకుండా మన ప్రభువైన యేసయ్య నడిచిన అనేక ప్రదేశాలలో మీరు కూడా నడవాలంటే, మధురమైన ఆధ్యాత్మిక అనుభవాలను మీరు కూడా పొందాలంటే ఈ పదమూడు రోజుల టూర్లో అనేక ప్రదేశాలను చూడబోయే ఈ గొప్ప అవకాశాన్ని మీరు అస్సలు మిస్ అవ్వద్దు. రాబోయే సెప్టెంబర్ హోలీల్యాండ్ టూర్కు మాతో రావడానికి వెంటనే ఈ నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.